Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే రవ్వ లడ్డు అనమాట. దీపావళి అయితే వస్తుంది కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో అయితే కంపల్సరీగా స్వీట్ అనేది ఉంటుంది. అలాగే అమ్మవారికి పెట్టే నైవేద్యంలో ఇది ఒకటి భాగంగా తీసుకుంటున్నాను అనమాట. అలాగే రవ్వ లడ్డు పర్ఫెక్ట్గా అండ్ నోట్లో వేసుకుంటే వెన్నెల కరిగిపోయే విధంగా రావాలంటే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి ప్రతి ఒక్కరు, ఓకేనా? స్వీట్ షాప్ స్టైల్లో రావాలంటే నేను చేసిన విధంగా చేస్తే కంపల్సరీగా వస్తుంది. అలాగే పాకం పట్టే పని లేకుండా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలనేది చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నచ్చితే షేర్ చేయండి, ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాము. పక్కా కొలతలతో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనకు కావాల్సింది వచ్చేసి ఉప్మా రవ్వ అనమాట. దీన్నే సూచి రవ్వ కూడా అంటారు. ఇక్కడ వచ్చేసి నేను మూడు గ్లాసులు తీసుకున్నాను అనమాట. ఈ గ్లాస్ వచ్చేసి వంద గ్రాములు ఉంటుంది. మూడు వందల గ్రాములు అయితే ఉప్మా రవ్వను తీసుకున్నాను, ఓకేనా? ఇక్కడ వచ్చేసి రవ్వ లడ్డుగా ఉంటే మిక్సీ వేసుకోండి, ఓకేనా? ఇక్కడైతే నాకు సన్నగానే ఉంది, పర్ఫెక్ట్గా ఉంది నాకైతే, ఓకేనా? ఇంకా తర్వాత వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి మనకి సరిపడా నెయ్యి అయితే వేసుకున్నాను అనమాట. నేను ఇక్కడ నెయ్యి అనేది ఎక్కువ వేయట్లేదు, ఓన్లీ డ్రై ఫ్రూట్స్ వేయడం కోసం, అలాగే మనకి రవ్వ అనేది వేపుకోవడం కోసం అయితే వేస్తున్నాను అనమాట. నెయ్యి వేయడం వల్ల హెల్త్ హెల్త్కి చాలా మంచిది, ఓకేనా? ఇంకా డ్రై ఫ్రూట్స్ని వేసి మంచి కలర్ వచ్చేదాకా అయితే వేపుకోవాలన్నమాట. గోధుమ కలర్ వచ్చేదాకా డ్రై ఫ్రూట్స్ అన్నిటిని వేపుకోవాలి. వేపుకొని ఈ విధంగా తీసేసుకోవాలన్నమాట, ఓకేనా? డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. వీటినన్నింటినీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకే మనము రవ్వనైతే వేసేసుకొని మొత్తము నెయ్యిలో రవ్వ అనేది కలిసిపోయేలాగా కలుపుకోవాలి. మొత్తం రవ్వను అనేది మంచిగా వేపుకోవాలన్నమాట. మంచిగా వేపుకున్నప్పుడు మనకి రవ్వ అనేది వేగినప్పుడు మంచి కలర్ అండ్ స్మెల్ అనేది వస్తుంది, పచ్చివాసన పోయి, ఓకేనా? అలాగే మంటనైతే సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే వేపుకోవాలన్నమాట. ఇటు మనం రవ్వ వేపుకునేటప్పుడు ఇంకో సైడు పాలు అనేది వేడి చేసుకోవాలి. నేనైతే ఈ విధంగానే వేడి చేసుకుంటున్నాను. పాలు వేయడం వల్ల రవ్వ లడ్డు అనేది చాలా టేస్ట్గా వస్తుంది, ఓకేనా? ఇంకా మొత్తం అయితే ఈ విధంగా వేసుకున్నాను. ఇందులోకి ఒక గ్లాస్ అయితే పాలు అయితే వేస్తున్నాను. మంటని సిమ్లో ఉండాలి, పాలు అనేది వేడిగా ఉండకూడదు. ఎందుకంటే మనం రవ్వలో వేసినప్పుడు వాటర్ అయినా పాలైనా రవ్వ అనేది మొత్తం పీల్చుకుంటుంది అనమాట. అలాగే గడ్డలు కూడా కడుతుంది అనమాట. అందుకనే చల్లారిన పాలు అయితే వేసుకోండి, కాచి చల్లారిన పాలు. మొత్తం ఉండలు లేకుండా మనం ఇంత ముందు అయితే ఏ విధంగా పొడి పొడిగా ఉందో పిండి అనేది అదే విధంగా వచ్చేలాగా చూసుకోవాలి. అప్పుడే మనకి రవ్వ లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఈ విధంగా అయితే చేసుకోండి, ఓకేనా? ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మనకి సరిపడా అయితే షుగర్ అయితే వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ వచ్చేసి మూడు గ్లాసుల రవ్వకి ఒక గ్లాస్ చక్కెర అయితే వేసుకుంటున్నాను. మీరు షుగర్ ఎక్కువ తినాలనుకునే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, వన్ అండ్ హాఫ్ అలా, ఓకేనా. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకైతే నాలుగైదు ఇలాచి కూడా వేసుకోండి. మిక్సీ అయితే పట్టేసుకోవాలన్నమాట. షుగర్ పౌడర్ అనేది ఎక్కడ గరుకులు గరుకులు రాకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ చాలా అంటే చాలా బాగా వచ్చింది. అలాగే ఒక గ్లాస్ అయితే మనకి షుగర్ పౌడర్ వచ్చేసింది. రవ్వలోకి మనం ముందుగా వేపుకున్న రవ్వలోకి అయితే వేసేసుకొని, అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేసుకొని ఈ మూడింటిని మొత్తం కలిసేలాగా అయితే కలుపుకోవాలన్నమాట. Sugar powder and dry fruits రవ్వ అనేది మొత్తం కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఎక్కడైనా ఉండలు ఉంటాయి కదా రవ్వలో, అలా ఉండకుండా ఉంటాయి అన్నమాట. అలాగే రవ్వ లడ్డు చేసేటప్పుడు చాలా సాఫ్ట్గా వస్తుంది అనమాట. ఇక్కడ మనకి ఉండ అవుతుందా లేదా అనేది అయితే చూశాను అనమాట. రవ్వ లడ్డు చుట్టనుగా వస్తుందా లేదా అని చూశాను, రాలేదనమాట. నేనైతే మళ్ళీ ఒక మూడు స్పూన్ల నెయ్యి అయితే వేడి చేసేసుకొని వేసుకున్నాను. ఇక్కడ వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకున్నాను. టోటల్గా మనకు వచ్చేసి ఇక్కడ ఆరు స్పూన్ల నెయ్యి అయితే సరిపోయిందనమాట. నెయ్యి ఉన్న వాళ్ళైతే మొత్తం నెయ్యితోటి చేసేసుకోవచ్చు, ఓకేనా. ఇక్కడైతే సరిపోతుందా లేదా, మనకి రవ్వ లడ్డు చుట్టడానికి వస్తుందా రాదా అని చూస్తే మొత్తము సరిపోలేదనమాట. తర్వాత నేను మళ్ళీ కాచి చల్లార్చిన పాలు ఉన్నాయి కదా ఆల్రెడీ, అవైతే వేసేసుకున్నాను. హాఫ్ హాఫ్ తీసుకున్నాను, మళ్ళీ హాఫ్లో హాఫే పట్టినాయి, హాఫ్ కూడా పట్టలేదు. మొత్తము ఒక గ్లాస్ మీద హాఫ్లో సగం పట్టినాయి అనమాట. నెయ్యి వచ్చేసి ఆరు స్పూన్లు. ఇక్కడైతే పర్ఫెక్ట్గా సరిపోయింది చూడండి. మనకి రవ్వ లడ్డు చుట్టడానికి అయితే వచ్చిందనమాట. చూసారు కదా, మనకి పాలు అనేది కూడా హాఫ్ పట్టలేదు, ఓకేనా. అండ్ ఇలా చేస్తే చాలా బాగా వస్తాయి, సాఫ్ట్గా అండ్ స్మూత్గా వస్తాయి అనమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. పాలు వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. రవ్వ లడ్డు అనేది ట్వంటీ ఫైవ్ డేస్ దాకా నిల్వ అనేది ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. అలాగే నేనైతే ఇంతకుముందు ఏం చేసేదంటే చక్కెర పాకం పట్టి డైరెక్ట్గా రవ్వ వేయింపి వేసేదనమాట. అప్పుడు నేను చేసినప్పుడు ఏ విధంగా ఉండేదంటే ఇంత స్మూత్గా అయితే ఉండకపోయేదన్నమాట. రవ్వ లడ్డు అనేది గట్టిగా అయ్యేది, ముద్దలు అనేది రవ్వ లడ్డు అనేది చాలా గట్టిగా అయిపోయేది అన్నట్టు, కొరికినా కానీ అసలు కొరకనంత రాళ్ళలాగా అయిపోయేది అనమాట. ఈ విధంగా చేస్తే స్మూత్గా అండ్ నోట్లు వేసుకుంటే కరిగిపోయేలాగా ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్, తప్పకుండా అయితే ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇదనమాట మొత్తం అయితే ఈ విధంగా అయితే చుట్టుకుంటున్నాను. చూడండి నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట లడ్డూలు అనేది. అండ్ ఫస్ట్ టైం చేశాను నేను, చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అండ్ నెయ్యి అండ్ డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. ఇలా అయితే చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి, ఓకేనా. అలాగే రవ్వ లడ్డూలన్నీ చుట్టుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆరనివ్వాలన్నమాట. ఆరితే అప్పుడు లడ్డు అనేది గట్టి పడిపోతుంది. ఓకేనా? గట్టి పడిపోయి అప్పుడు మనకి డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఒకవేళ మనం చేయగానే పెట్టేసినాం అనుకో బూజు వచ్చే అవకాశం కూడా ఉంటుంది అనమాట. అందుకే ఆరనివ్వాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ మనకైతే మంచిగా ఆరిపోయినాయి అనమాట, గట్టిపడ్డాయి అనమాట లడ్డూలు అనేది. చూడండి, మీకైతే ఒకటి తుంపి చూపిస్తాను చూడండి, ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చినాయి, గట్టిగా అయిపోయినాయి. అప్పటికే మరీ గట్టిగా ఏముండదు, కొంచెం బిగుసుకుపోతుంది అనమాట. అక్కడక్కడ మనకి బాదం పలుకులు, జీడిపప్పు పలుకులు తగులుతుంటే పంటికి చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా? స్వీట్ షాప్లో లడ్డు కూడా పనికిరాదనమాట, ఇంట్లో హెల్తీగా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలాంటి వీడియోలు కావాలనేది కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా ట్రై చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదే, మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే అయితే కంపల్సరీగా లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye friends, thank you for watching. Bye.